mahasivaratri పర్వదినాన శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి టెంపుల్ను కనుక దర్శించుకున్నట్టయితే మీకు ఎన్నో పుణ్యఫలాలు లభిస్తాయి. వేములవాడలో శ్రీ రాజరాజేశ్వర స్వామి స్వయంభూగా వెలిశాడని భక్తుల ప్రగాఢ నమ్మకము. కాశీ తర్వాత ఇక్కడికి వచ్చి స్వామి వెలిశారని పురాణాలు చెబుతున్నాయి. శ్రీ వేములవాడ రాజన్న స్వామి దర్శనం చేసుకునే ముందు ఇక్కడ కనుక మనము కోనేరులో స్నానము చేసి ఆ తరువాత స్వామి దర్శనానికైతే బయలుదేరి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ధర్మగుండము అత్యంత పవిత్రమైనది. స్నానమాచరించిన తర్వాత శివయ్య దర్శనానికి బయలుదేరాల్సి ఉంటుంది. ఇక్కడ కోడెను కట్టడం కూడా వేములవాడలో ఒక ప్రత్యేకత. కొత్తగా పెళ్ళైన వధూవరులను తెలంగాణ భక్తులు ముందు స్వామి దర్శనానికి తీసుకువచ్చి దర్శనం చేసుకుంటారు. కొత్తగా పెళ్ళైన జంటలను స్వామి దర్శనంకు తీసుకొస్తే సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకము. వేములవాడకు కరీంనగర్ నుంచి, వరంగల్ నుంచి కూడా బస్ సౌకర్యం చాలా ఉన్నవి.
వేములవాడ రాజన్న స్వామిని మొక్కుకున్న భక్తులు కోరికలు నెరవేరితే స్వామివారికి ఎత్తు బంగారం కూడా ఇయ్యటము ఇక్కడ ఆనవాయితీ.
ప్రతి సంవత్సరం mahasivaratri పర్వదినాన అధిక సంఖ్యలో భక్తులు వచ్చి శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకుంటారు. ఈ దేవాలయంలో మరో ప్రత్యేకత కూడా ఉంది. భక్తులు నేరుగా గర్భగుడిలో శివయ్యను దర్శించుకోవడానికి ఉదయము 4:30 నుంచి 5 గంటలలోపు భక్తులనైతే ఫ్రీగా దర్శనానికి వెసులుబాటు కల్పిస్తారు.
భక్తులు నేరుగా గర్భగుడిలోకి వెళ్ళి ఆ శివునికి అభిషేకము చేసుకునే వెసులుబాటు ఈ దేవస్థానంలో ఉంది.
ప్రతి శుక్రవారము అన్నపూజ కూడా చేస్తారు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ్, శ్రీమాత్రే నమ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి.